మధుడులో క్లైమాక్స్ సాంగ్ ఉంటుంది కదా సార్, చెలియా చెలియా సాంగ్లో సాంగ్ అంతా అయిపోతుంది.
చెలి చెలి
నాకు బాగా ఇష్టమైన పాట ఇది. ఆ అమ్మాయి హీరోయిన్ బోట్ మీద వెళ్తుంది, హీరో చెరువు దాటాలి. దీనికి ఎక్కడో సెటప్ మనకు ఒక కామెడీ సీన్లో పెట్టారు మీరు.
కామెడీ నీళ్ళంటే భయం, నీళ్ళంటే భయం.
ఆ, నీళ్ళంటే భయం, నీళ్ళంటే ప్యారిస్ వాళ్ళు కూడా భయమే.
ఈ కొంతమంది ఫోబియా ఉంటుంది, కొంతమంది కొన్ని కొంతమంది లిఫ్ట్ ఎక్కరు.
ఉమ్. అవునండి.
మొన్న అజయ్ దేవగన్ కూడా చెప్తున్నాడు, నాకు లిఫ్ట్ అంటే భయం. ఎప్పుడో ఎక్కడో ఉంటే చిన్న యాక్సిడెంట్ ఏదో జరిగిందంట, లిఫ్ట్లో ఉంటే ఫోర్త్ ఫ్లోర్లోకి వెళ్ళిపోయిందంట, ఫోర్త్ ఫ్లోర్ నుంచి గ్రౌండ్ ఫ్లోర్కి పడిపోయిందంట.
ఓ.
అప్పటి నుంచి సాధ్యమైనంత వరకు నాకు అని అజయ్ దేవగన్ చెప్తుంటే సర్ప్రైజ్. గిరిబాబు గారు ఉండేవారు, ఆయన లిఫ్ట్ ఎక్కరు, ఈ మీరు ఎక్కడన్నా పెట్టండి ఆయన మెట్లు ఎక్కే వస్తారు. లిఫ్ట్లో ఏదో సంథింగ్ వాళ్ళకి అట్లా కొంతమంది కొన్ని అట్లా నాగార్జున గారి క్యారెక్టర్కి నీళ్ళంటే భయం.
అది చాలా అన్నోటిస్డ్గా ఒక కామెడీ సీన్లో సెటప్ పెట్టి క్లైమాక్స్లో పే ఆఫ్ ఇచ్చారు దానికి.
కామెడీ క్లైమాక్స్లో దాన్ని జాయిన్ చేయటం. Cinema is all about that అండి. మీరు రామాయణ మహాభారతాల్లో చూసుకుంటే అద్భుతంగా ఉంటుంది.
ఉమ్.
అందుకే నేను స్టోరీ టెల్లింగ్ ఎక్కడో ఏంటో ఎక్కడో చిన్న బీజం వేస్తారు. రాముడు అంటే ఆయన ఇలాంటి వాడు.